సో ఇంతకీ పెళ్లి భోజనంలో ఏం తిన్నారు శిల్ప?
Full vegetarian.
Of course.
అంటే ఈషా ఫుడ్ అందరికి చాలా ఇష్టం because very less oil, అంటే ఇది సాత్విక్ ఫుడ్, ఇంకా దానికి ఇంకా వంక పట్టే coconut and sprouts and And poriyal and little bit of sweet, అన్ని రాగి సంగటి, రాగితో మోదక్స్ చేశారు.
Lot of coconut, వేరుశనగలు.
That was something very different. I never seen ragi modak. So it was nice. అంటే went well with everything else.
మే అమ్మవారి ఆశీస్సులతో, దేవి ఆశీస్సులతో కళకళలాడుతూ అలాగా బ్యూటిఫుల్ హెల్దీ హ్యాపీ లైఫ్ వాళ్ళిద్దరికి ఉండాలని కోరుకోవాలి శిల్ప గారు.
Absolutely.
And we're fortunate to have seeing the wedding through you now.
Absolutely.
అంటే మీరు చెప్తున్న దాన్ని బట్టి.
<laughs>
సో మాంగళ్య ధారణ అవన్నీ ఉంటాయా? అంటే మామూలుగా
There is Devi pendant ఉంటుంది that they tie, and కుంకుమ, పసుపు, all that is there, fire.
కుంకుమ పసుపు అది.
ఈ కన్యాదానం అవన్నీ లేవు, బట్ వేరే కొన్ని కల్చర్స్ లో కూడా లేదు. ఆర్య సమాజ్ లో అట్లాంటి వాటిలలో కూడా కన్యాదానం అవన్నీ లేవు.
అందరు చేయరు.
So there so many thing.
అవును.
అంటే ఇది ఏన్షియంట్ యోగిక్ ట్రెడిషన్ కదా, అందుకే సడన్ గా చాలా మంది తెలియక ఈవెన్ స్క్రిప్చర్స్ చదువుకున్న వాళ్ళు కూడా కొంచెం ఏదో అన్కంఫర్టబుల్ అయిపోతున్నారు. And we must understand, మన సనాతన ధర్మలో 100 ways to reach the superior energy.
అవును, ultimate. అవును,
So ఇది ఎందుకు జీర్ణించుకోలేకపోతున్నారో నాకు అర్థం అవ్వట్లేదు. It's like foolish.
వాళ్ళకి అజీర్తి ప్రోబయోటిక్స్ కావాలేమో అంతే, జీర్ణం కాక.
<laughs> నాకు తెలిసిందే కరెక్ట్, నాకు తెలియంది ఉండదు అనుకోవడం మూర్ఖత్వం.
ఇంకా కొంతమంది ఇంకొక పరాకాష్ఠకెళ్ళి ఆ ముహూర్తంలో ఏదో మౌఢ్యం ఉంది, మూఢమైనది అని ఇలాంటి వీడియోలు కూడా పెట్టారు. కనీసం సంస్కారం లేకపోవడం అంటే ఏంటంటే, ఇప్పుడు నిజంగానే వాళ్ళకి ఏమైనా అనిపించింది అనుకోండి, అది పెట్టి పబ్లిక్ లో అర్జెంట్ గా పెట్టేసి ప్రూవ్ చేసేసుకోవాలి వాళ్ళ పాండిత్యం, దిక్కుమాల పాండిత్యం కానీ.
మంచి మంచి ముహూర్తాలు పెట్టిన పెళ్ళిళ్ళు కూడా బ్రేక్ అవ్వలేదా చెప్పండి మీరు?
అదే అదే అంతే,
<laughs> అంటే నాగా ఇది నాగా ఇది అని మా ఇంట్లోనే "Oh, this is the best best" అని 8-10 మంత్స్ లో ఫినిష్.
ఫినిష్.
సో సాధన చేసే వాళ్ళకి ప్లానటరీ పొజిషన్స్ తో పని లేదు. సద్గురు కూడా ఏమంటారంటే, if you're on సాధన, జాతకం చూపిస్తానన్నా కూడా చూడరు, because you have taken control of all the influences of the planets. అంటే ఆ వాటి ప్రభావం మీ పైన పడి మీరు యాక్షన్ కి రియాక్షన్ లాగా పనిచేయరు. You take charge of your energy, so other energies.